శ్రీ స్వామి పుష్కరణికాప్లవ నిర్మలాంగాః శ్రేయోర్దినోహర విరించి సనందనాద్యాః ద్వారే వసంతి వరవేత్ర హతోత్తమాంగా శ్రీ వేంకటాచలపతే తవ సుప్రభాతం. స్వామి, పరమశివుడు, బ్రహ్మ, సనక సనందనాది మునులు వచ్చి స్వామి పుష్కరిణిలో స్నానమాచరించి పవిత్రమైన దేహములు కలవారై నీ యొక్క వాకిటిలో నిల్చున్నారు స్వామి. అక్కడ కాపలాదారులు ఆ క్రమాన్ని నిర్వహించే ఆ పద్ధతిలో బెత్తాన్ని ఉపయోగిస్తుంటే ఆ బెత్తపు దెబ్బలు కూడా వాళ్ళు అనుభవిస్తూ అలాగే నిల్చొని ఉన్నారు నీ యొక్క దర్శనార్థం అని చెప్తున్నారు. అక్కడ వచ్చింది ఎవరండి? పరమశివుడు, బ్రహ్మగారు, సనక సనందనాది మునులు. సనక సనందనాది మునులు ఒకసారి ఆ జయవిజయులకు శాపమిస్తే వారు రాక్షసులుగా జన్మించవలసి వచ్చింది. వాళ్ళని సంహరించడానికి సాక్షాత్ శ్రీమన్నారాయణే అవతార స్వీకారం చేయాల్సి వచ్చింది కదా. పరమశివుడు మూడో నేత్రం కనుక తెరిస్తే ఏమన్నా ఉంటుందండి? బ్రహ్మగారు ఈ సృష్టిని కొనసాగించేవారు, చేసేవారు. కానీ ఇక్కడ ప్రశాంతమైన మనసుతో వేచి ఉన్నారు తమరి దర్శనార్థం స్వామి అని దీని యొక్క భావం. స్వామి పుష్కరిణి అంటామే, చాలామంది ఆ స్వామి పుష్కరిణి అన్న పదానికి అర్థము అంతగా తెలుసుకొని మాట్లాడరండి. ఇది స్వామి పుష్కరిణి అంటే వెంకటేశ్వర స్వామి పక్కన ఉన్నది కాబట్టి స్వామి పుష్కరిణి, స్వామివారి తెప్పోత్సవాలు అవుతాయి కాబట్టి స్వామి పుష్కరిణి అంటారు. కాదండి, మనకు వరాహ పురాణం ఏమని చెప్తుందంటే ఈ యొక్క మూడు లోకాలలో ఉన్న తీర్థములు వాటి సంఖ్య 65 కోట్లు. ఈ 65 కోట్ల తీర్థాలకు స్వామి ఈ స్వామి పుష్కరిణి యజమాని. ఈ యొక్క యజమానిని సేవించడానికి అన్ని తీర్థములు వచ్చి తిరుమలలో కొలువై ఉన్నాయి. ఆదివరాహ స్వామి భూదేవితో చెప్తూ దీని యొక్క వైభవాన్ని చెప్పడానికి ఆ దేవదేవుడు కూడా సరిపోడని చెప్తారు. ఈ యొక్క స్వామి పుష్కరిణి స్నానమాచరించిన, చూచిన, తాకిన లేదా దాని గురించి ఒక్కసారి గుర్తు చేసుకున్నా కూడా అనంతమైన ఫలితాలు ఇస్తుంది అది.
మనకు అన్నమాచార్య స్వామి వారు ఒక గీతంలో చెప్తారు, దేవునికి దేవికిని తెప్పల కోనేటమ్మ, దాని 4 దరులు ఉన్నాయే అవి వేదములు, 4 దరులు వేదములోయమ్మ. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ వృక్షాలు ఉన్నాయి అవి మునులట. వైకుంఠ నగరము వాకిలి నీ ఆకారము అంటాడు. మనకు ఒక సామెత ఉంది, వాకిట్లో వచ్చినవాడు ఇంట్లోకి రాలేడా అని. ఆ వైకుంఠం యొక్క వాకిల్లో ప్రవేశించినట్టు స్వామి పుష్కరణలో ప్రవేశిస్తే అది దాని యొక్క వైభవం. శ్రీస్వామి పుష్కరణిక ఆప్లవ నిర్మలాంగా శ్రేయోర్దినో హర విరించి సనందనాద్య. శ్రేయస్సును కోరిన వారై, వాళ్ళకు కావలసిన శ్రేయస్సు ఏముంటుందండి పరమశివుడికి, సనక సనందనాది మునులకి, బ్రహ్మకు? ఈ విషయం బాగుండాలి, అదే శ్రేయస్సు. మనకు క్షీరసాగర మదనంలో పరమశివుడు చెప్తాడు పార్వతితోటి, హాలాహలం వచ్చేసింది పార్వతి, దీన్ని నేను భక్షిస్తాను, భక్షిస్తే సర్వలోకములు క్షేమంగా ఉంటాయి, సుభిక్షంగా ఉంటాయి. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఆనందిస్తాడు, సంతోషపడతాడు. కాబట్టి నేను చక్కగా ఈ యొక్క హాలాహలాన్ని భుజిస్తానని చెప్తాడు. వారి యొక్క దృష్టి ఎలా ఉంటుంది? లోకాలు బాగుండాలి. శ్రేయోర్దినో హరవిరించి సనందనాద్య ద్వారే వసంతి వరవేత్ర హతోత్తమాంగాహ. అయితే ఈ పరమశివుడు, బ్రహ్మ, సనక సనందనాది మునులు ఆ బెత్తం దెబ్బలు భరిస్తూ నిల్చొని ఉన్నారు అని చెప్పుకున్నాం కదా. ఒక్కొక్క క్షేత్రానికి ఒక ప్రాశస్త్యం ఉంటుంది, ఒక మహిమ ఉంటుంది, ఒక ఆచారం ఉంటుంది. ఆ తిరుమలలో ఆ దేవదేవుని దర్శనానికి అందరూ అలా వేచి ఉండవలసిందే. అసౌకర్యము కలిగితే భరించవలసిందే. చాలా ఓపికతో మన దర్శనం చేసుకోవాలి. ఎక్కడ అపశబ్దాలు పలకరాదు, ఎవరిని ఆగ్రహించరాదు, అలాగే ఎవరిని బాధ పెట్టరాదు. మనకు చెప్తున్నారండి వాళ్ళు, పరమశివుడు, బ్రహ్మగారు, సనక సనందనాది మునులు. వెంకటాచల మహత్యంలో శ్రీనివాసుడు ఏమని చెప్తాడో తెలుసా అండి? నా యొక్క భక్తుల మనస్సు బాధ పెడితే కొన్ని కల్పాలు వాళ్ళను రౌరవాది నరకాల్లో వేసి ఉంచుతాను, మళ్ళీ వాళ్ళ గురించి కూడా ఆలోచించనంట. ఒక కల్పం అంటే ఎన్ని సంవత్సరాలు తెలుసండి? 432 కోట్ల సంవత్సరాలు. కొన్ని కల్పాలంటే ఊహించుకోండి. కాబట్టి భక్తులను ఎవరు ఎప్పుడు ఎక్కడా బాధ పెట్టకూడదు. అందున తిరుమలలో, తిరుమల ఆ కొండలు ఎక్కారంటే భక్తుడే కదా, స్వామి అనుగ్రహంతో అక్కడికి వచ్చాడు. కాబట్టి తోటి భక్తులకు ఇబ్బంది కలిగించటము, అధికారులకు ఇబ్బంది కలిగించటము, లేకపోతే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు, రక్షక భటులకు ఇబ్బంది కలిగించే విషయాలు చేయటము, అసౌకర్యం కలిగించే విషయాలు చేయటము చాలా పొరపాటు. చేస్తే ఆ ఫలితాలు తీవ్రంగా ఉంటాయి. శ్రేయోర్దినో హర విరించి సనందనాది ద్వారే వసంతి వరవేత్ర హతోత్తమాంగ శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. స్వస్తి.